ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కార్తీక మాసం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పటి వరకు ఉంటుంది, పోలీస్ వర్గం ఎప్పుడు చేసుకోవాలి, కార్తీక పౌర్ణమి ఎప్పుడు వచ్చింది, అసలు కార్తీక సోమవారాలు ఎన్ని వచ్చాయి, ఏ ఏ తేదీల్లో వచ్చాయి, ఈ ఈ మాసాల్లో వచ్చేటువంటి ముఖ్యమైనటువంటి పండుగలు ఇవన్నీ తెలుసుకుందామండి. మాసాల్లో అత్యంత పవిత్రమైన మాసం కార్తీక మాసం. ఈ మాసంలోని పౌర్ణమి నాడు చంద్రుడు కృతికా నక్షత్ర సమీపంలో ఉండడం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అని పేరండి. ఈ కార్తీక మాసం అంటే శివునికి చాలా ఇష్టం అండి. అయితే ఈ కార్తీక మాసంలో చేసేటువంటి స్నానాలు, ధ్యానాలు, జపాలు, ఉపాస ఉపవాసాలు, వ్రతాలు, దీపాలు వెలిగించుకోవడం, వనభోజనాలు ఇవన్నీ చేసుకోవటం వల్ల జన్మ జన్మల పాపాలను ప్రక్షాళన చేసే అనంత పుణ్య ఫలితాలను ఇచ్చేటువంటి మాసం కార్తీక మాసం. ఇంతటి విశేషమైనటువంటి ఈ కార్తీక మాసం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందండి మనకి అంటే దీపావళి అయిన మరుసటి రోజు నుంచి కార్తీక మాసం అనేది స్టార్ట్ అవుతుంది. దీపావళి మనకి ఎప్పుడు వచ్చింది అనేటువంటి విషయాన్ని కూడా ఆల్రెడీ వీడియోలో పోస్ట్ చేశానండి. లక్ష్మీదేవి పూజ అర్ధరాత్రి ఎప్పుడు పూజ చేసుకోవాలి, ధనత్రయోదశి ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ వీడియోలో పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. ఆ తర్వాత మనకి ఏంటంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెషన్లో అడగండి. అండ్ కార్తీక మాసం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై రెండవ తేదీన బుధవారం పాడ్యమి తిథితో మనకి కార్తీక మాసం అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా ఎప్పుడు ముగుస్తుందంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవైవ తేదీన గురువారం రోజున అమావాస్య తిథితో కార్తీక మాసం అనేది ముగుస్తుంది. ప్రతి మాసంలో ముప్పై లేక ముప్పై ఒక్క రోజులు ఉన్నట్లుగా ఈ కార్తీక మాసంలో కూడా మనకి ముప్పై రోజులు ఉంటాయి. అయితే ఈ కార్తీక మాసం నెల రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో ఆ శివుణ్ణి పూజిస్తాము. ఈ నెల రోజులు పూజ చేయలేనటువంటి వాళ్ళు కనీసం ఆ స్వామివారిని ఎంతో ఇష్టమైనటువంటి సోమవారాల్లో పూజ చేసినా సరే ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. అయితే ఈ సంవత్సరం మనకి నాలుగు కార్తీక సోమవారాలు వచ్చాయి. అవి ఎప్పుడు వచ్చాయంటే మొదటి సోమవారం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై రెండవ తేదీన సోమవారం షష్ఠీ తిథితో అయితే వచ్చింది. ఇంకా రెండవ కార్తీక సోమవారం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మూడవ తేదీన సోమవారం త్రయోదశి తిథితో వచ్చిందండి. మూడవ సోమవారం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదవ తేదీన సోమవారం పంచమి తిథితో అయితే వచ్చింది. నాలుగు కార్తీక సోమవారం ఇది ఆఖరి కార్తీక మాసం నవంబర్ పదిహేడవ తేదీన త్రయోదశి తిథితో వచ్చింది. ఈ రోజుతో కార్తీక సోమవారాలు ముగుస్తాయి. ఈ నాలుగు కార్తీక సోమవారాలలో ఆ స్వామికి అభిషేకం నిర్వహించే స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి బిల్వ పత్రాలతో పూజించినట్లయితే అఖండ ఐశ్వర్యం, పుణ్యము లభిస్తాయి. ఈ కార్తీక మాసం నెల రోజులు ఈ పూజ చేసినటువంటి వారికి, చేయలేనటువంటి వారికి పూజా ఫలితం పొందాలి అంటే ఖచ్చితంగా కార్తీక మాసం ఆఖరి రోజున వచ్చేటువంటి పోలీస్ వర్గం పూజ అయితే చేయాలి. దీన్ని పోలీస్ వర్గము లేక పోలీ పాడ్యమి అయితే అంటారు. ఈ పాడ్యమి రోజుని ఆ పోలి తల్లి స్వర్గానికి వెళ్ళిందని చెప్తారు. అందుకే దీన్ని పోలీస్ వర్గం లేక పోలీ పాడ్యమి అంటారు. అయితే పాడ్యమి అనగానే చాలామందికి కార్తీక మాసం స్టార్ట్ అయిన మొదటి రోజున పాడ్యమి తిథి రోజున పోలీస్ వర్గం అని చెప్పేసి అనుకుంటారు. కానీ మొదటి రోజు కాదండి, కార్తీక మాసం ఆఖరి రోజున కార్తీక అమావాస్య అయినటువంటి మరుసటి రోజు పాడ్యమి తిథి రోజున ఈ పోలీస్ వర్గం చేసుకోవాలి. అయితే మనకి ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చింది అంటే కార్తీక అమావాస్య ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. మనకి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవైవ తేదీన మనకి కార్తీక అమావాస్య వచ్చింది. ఈ రోజుతో కార్తీక మాసం ముగుస్తుంది. అయితే ఇక రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం నుంచి మనకి మార్గశిర మాసం అనేది స్టార్ట్ అవుతుంది. మనకి మొదటి రోజు పాడ్యమి తిథి వస్తుంది. ఈ రోజునే మనం పోలీస్ వర్గ దీపాలు అయితే వదిలిపెట్టాలి. అయితే మనకి ఈసారి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటవ తేదీన పాడ్యమి తిథి శుక్రవారం వచ్చింది. శుక్రవారం రోజున ఎప్పుడూ కూడా పోలీ తల్లికి మనం దీపం వదిలిపెట్టాం. ఎందుకంటే ఆ మనం ఆమెను మన ఇంటి ఆడపడుచుగా భావిస్తాం కాబట్టి శుక్రవారం పూట పోలీ దీపాలు అయితే వదిలిపెట్టి పోలీస్ వర్గం అయితే చేసుకోకూడదు. అందుకని చెప్పేసి మనం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై రెండవ తేదీన శనివారం రోజునే పోలీస్ వర్గపు పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు తెల్లవారుజామునే పోలీస్ వర్గ దీపాలు అయితే వదిలిపెట్టాలి. మనం ఈ మాసంలో ఎంతో విశేషంగా చేసుకునేటువంటి పర్వదినం కార్తీక పౌర్ణమి అండి. ఈ రోజునే జ్వాలా తోరణం చేసుకుంటాం. మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా ఈరోజు వెలిగిస్తాం. అత్యంత ముఖ్యమైన కేదారనోమును కూడా ఈ రోజే చేసుకుంటారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ కార్తీక పౌర్ణమి మనకి ఎప్పుడు వచ్చింది అంటే నవంబర్ ఐదవ తేదీన బుధవారం అయితే వచ్చింది. ఈ రోజునే కార్తీక పౌర్ణమి. అయితే ఈరోజు పౌర్ణమి గడియలు ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఉంటున్నాయి, నోములు ఏ సమయంలో నోచుకోవాలి అనేవన్నీ కూడా మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. అండ్ మనకి ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పండుగలు ఏ ఏ తేదీల్లో వచ్చాయనుకుందాము. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై రెండు బుధవారము ఆకాశ దీపం అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే ఈరోజు బలిపాడ్యమి. నెక్స్ట్ అక్టోబర్ ఇరవై మూడు గురువారం యమ ద్వితీయ లేదా భగ్నిహస్త భోజనం. అక్టోబర్ ఇరవై ఐదు శనివారం నాగుల చవితి. అక్టోబర్ ఇరవై ఆరు నాగపంచమి అండి. అక్టోబర్ ముప్పై గురువారం కోటి సోమవారం. నవంబర్ ఒకటి శనివారం ప్రబోధిని ఏకాదశి. నవంబర్ రెండు ఆదివారం క్షీరాబ్ద ద్వాదశి. దీన్ని చిలుకు ద్వాదశి అని కూడా అంటారండి. ఈ రోజునే తులసి వివాహం అయితే జరుగుతుంది. నవంబర్ ఐదు బుధవారం కార్తీక పౌర్ణమి. నవంబర్ పద్దెనిమిది మంగళవారం మాస శివరాత్రి. నవంబర్ ఇరవై గురువారం మనకి అమావాస్య. దీన్ని కార్తీక అమావాస్య అంటాము. దీంతో మనకి కార్తీక మాసం అనేది ముగుస్తుందండి. ఇవి ఈ మాసంలో వచ్చేటువంటి ముఖ్యమైన పండుగలు. ఇవన్నీ వీటికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching.